నిన్న షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ రాజకీయ ఉద్దేశంతో, వ్యక్తిగత పగలతో ఏమాత్రం సంబంధం లేనటువంటి మా వెలమ జాతిని చంపి తీరుతానంటూ బల్ల గుద్ది సవాలు చేసిన నిన్న షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మా వెలమ జాతిని కించపరుస్తూ అసభ్యకరంగా, అవమానకరంగా అందరినీ చంపి తీరుతానంటూ బల్ల గుద్ది సవాలు చేయడం మా అందరి దృష్టికి వచ్చింది. మా వెలమ జాతి మొత్తం భయాందోళనలకు గురవుతుంది. మాకు ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి దగ్గర నుంచి ఈ ఎమ్మెల్యేల వరకు ప్రతి ఒక్కరూ మా జాతిని టార్గెట్ చేస్తూ మాట్లాడడం సమంజసం కాదు. రాజకీయ పరమైన కక్షలుంటే మీరు మీరు రాజకీయంగా ఏమైనా చేసుకోండి, కానీ ఒక జాతిని, ఒక కులాన్ని పేరు పెట్టి తిట్టడం ఈ రాష్ట్ర చరిత్రలో, గత ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కూడా ఎప్పుడు లేదు. ఏ ముఖ్యమంత్రి కానీ ఎమ్మెల్యేలు మాట్లాడిన సందర్భాలు లేవు. కానీ ఈ ఈ సంవత్సరాల పాలనలో, ఈ రేవంత్ రెడ్డి పాలనలో, కాంగ్రెస్ పాలనలో ప్రతి ఒక్కరూ విచ్చలవిడిగా మమ్మలను టార్గెట్ చేస్తూ మాట్లాడడం మమ్మల్ని అందరినీ కలిసివేసింది. ఈరోజు ఈ రంగారెడ్డి జిల్లా వెలమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ఎల్బీ నగర్ వేదికగా మేము ఈ నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. వీర్లపల్లి శంకర్ బేషరతుగా ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణలు చెప్పకపోతే రేపు ఉదయం పది గంటలకు బిడ్డ వీర్లపల్లి శంకర్ నీ షాద్నగర్ పట్టణంలో నీ చౌరస్తాలో ఉంటాం, రా, ఎవరిని చంపుతావో చూద్దాం, మా వెలమ బంధువులు అందరూ వస్తారు, నువ్వు ఒక అయ్యకే పుట్టినవాడు అయితే రా బిడ్డ, ఎవరిని చంపుతావో రా. రేపు ఉదయం పది గంటలకు షాద్నగర్ కు పిలుపునిస్తున్నాం. వెలమ బంధువులందరూ షాద్నగర్ చౌరస్తాకు వస్తారు బిడ్డ, నీ క్యాంప్ ఆఫీసు, నీ ఇల్లు ముట్టడిస్తాం. నీవు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే, నీ కోసమైన నువ్వు కాంగ్రెస్ కార్యకర్త అయితే రా, చూసుకుందాం. జై వెలమ.
వ్యాఖ్యలు మా సామాజిక వర్గం పైన తనకు ఎలాంటి, తనకే కాదు ఎవరికి ఎలాంటి హాని చేయని ఒక మహోన్నత వ్యక్తిత్వం గల సమాజ సామాజిక వర్గం. ఈ సామాజిక వర్గాన్ని అతను ప్రత్యేకంగా తనకెవరికన్నా వ్యక్తిగతంగా పగ ఉన్నా లేకపోతే ద్వేషం ఉన్నా రాజకీయ ప్రత్యర్థి ఉన్నా వారి పేరు పెట్టి మాట్లాడాలి. కానీ పూ పూర్తిగా విమల వెలమ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి కొడుక చంపుతానంటూ ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి గుడక తన సంస్కారానికి ఎక్కడ ఏ సంస్కారంతో ఆ మాటలు మాట్లాడిండు, తను అసహనానికి గురి అయి ఈ విధంగా ఒక సామాజిక వర్గం ఎక్కడికక్కడ అడ్డుకొని మనను అతను శాశ్వతం కాదు ఎమ్మెల్యే పదవి అనేది, ఇది నాలుగు రోజుల ముచ్చట, దానికి ఏదో ఎవరో ప్రాపకం పొందాలని ఆవేశపడి ఒక సామాజిక వర్గాన్ని బహిర్గతంగా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడడం సబబు కాదు. దీనికి తగిన గుణపాఠం బుద్ధి చెప్తాము. త్వరలోనే బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే ఇరవై నాలుగు గంటల్లో అతని ఇంటిని, అతని క్యాంప్ ఆఫీసును రేపటిలోగా ముట్టడిస్తాము. దీనిపైన పార్టీ గుడక తక్షణమే స్పందించి అతనితో క్షమాపణ చెప్పించాలని వెలమ సామాజిక వర్గం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి నిన్న రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి షాద్నగర్ ఎమ్మెల్యే కె శంకర్ గారు చాలా అవాంఛిత వ్యాఖ్యలు వెలమ సామాజిక వర్గం మీద చేశారు. బేసిక్గా మనుషులంతా ఒక్కటే, జాతులు కులాలు మతాలు అన్నవి లేవు, అవి మన వృత్తిపరంగా ప్రవృత్తిపరంగా వచ్చినాయి అని చెప్పేసి మనం కనుక్కున్నాం, మన పెద్దల నుంచి మనకు వచ్చింది. కానీ రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి కుల మతాలకు అతీతంగా, జాతికి మతాలకు అతీతంగా తరతమ భేదం లేకుండా ప్రజలకు సేవ చేస్తానని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చినటువంటి శంకర్ గారు మరి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసుకొని మిమ్మల్ని అందరినీ చంపుతా, అవసరమైతే నేనే షాద్నగర్ ఎమ్మెల్యేగా బయటికి వచ్చి వచ్చి ఒక్కొక్కరు వీపు చింతపండు చేస్తానటం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతా ఉన్నాం. మరి మీ ఇది మీ వ్యక్తిగత వ్యాఖ్యలా లేదంటే మీ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు మీతో పలికించిన వ్యాఖ్యలా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ కులాలు అగ్రకులాలు అని విడదీసే ఇలాంటి కుహ కుహన రాజకీయవాదుల వల్లే సమాజం విచ్ఛిన్నమవుతా ఉంది. మరి కులాల పరంగా విభేదాలు సృష్టించి బాగుపడదామని కాంగ్రెస్ పార్టీ పెద్దలు వ్యవహరిస్తా ఉన్నారా? మరి ఈయన వ్యక్తిగత వ్యాఖ్యలు అనేది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకొని చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి మహాకవి గారు అన్నట్టు కులమత భేదాలు లేనప్పుడే సమాజం అనేది వికసిస్తా ఉంది, మన భావి భారత పౌరులకి మంచి జరుగుతుందని చెప్పేసి ఒక ఉద్దేశపూర్వకంగా వాళ్ళు చెప్పిండ్రు. కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ఈ కుహనా రాజకీయవాది